హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ హక్కు. కథ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు. నేను సునీత. Welcome to Telugu Kathalokam. ఫోన్లో మాట్లాడుతూనే బావురు మంది జయతి. ఏమైంది? ఆదుర్దపడ్డాడు ఆమె భర్త రాజారావు. మా నాన్న కిడ్నీలు రెండు పాడయ్యాయటండి, మరింత బిగ్గరగా ఏడవసాగింది ఆమె. కించిత్ రిలీఫ్ ఫీల్ అయ్యాడు రాజారావు. ఓ సామాత్రానికి ఇన్నేడుపులా? ఇంకేమన్నా అయ్యిందేమో అని భయపడ్డాను నేను. ఇక అంతా అయిపోయినట్టే కదండి, మనవల మనవరాళ్ల ముచ్చట అచ్చట చూడకుండానే. మళ్ళీ ఏడుపు అందుకునేసరికి కస్సుమన్నాడు భర్త. నువ్వు కాస్త కుళాయి కట్టే, కిడ్నీలు పాడైతే ప్రాణం పోయినట్టు కాదు, డయాలసిస్తో చారో రోజులు బ్రతకవచ్చును. ఆమె కన్నీటిలో ఇంద్రధనస్సు మెరిసింది. నిజమా? ఆయన ఒక్క సిగరెట్టు కాల్చరు, మందు ముట్టరు, అరవై నిండకుండానే ఇలా అవటం ఏంటి? మా నాన్న ఎంత మంచివాడో మీకు తెలుసు కదా. మా కాళ్ళు కందకుండా, మా కళ్ళు చెమర్చకుండా పెంచాడు. చీమకు కూడా అపకారం తలపెట్టేవాడు కాదు. ఎలాంటి వారికైనా ఒక్కోసారి ఇలాంటి పరీక్షలు ఎదురవుతాయి, గుండె నిబ్బరంతో ఎదుర్కోవాలన్నాడు. నేను అర్జెంటుగా మా నాన్నను చూడాలి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, మీరు కాస్త ఇంటిని పిల్లల్ని చూసుకోండి. రిజర్వేషన్ లేకుండా ఎలా వెళ్తావు? పర్వాలేదు, ఏదో బస్సులో ఎలాగో ఒకలాగా వెళ్తాను, ఆరు గంటల ప్రయాణమేగా, అయిష్టంగానే అంగీకరించాడు. జయతిని బస్ స్టేషన్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు రాజారావు. పిల్లలు ఉదయమే స్కూల్కి వెళ్ళిపోయారు. ఆమె విజయవాడ వెళ్ళేసరికి చీకట్లు ముసురుతున్నాయి. తిన్నగా ఆసుపత్రికి వెళ్ళింది. బెడ్ మీద నీరసంగా పడుకున్న తండ్రిని చూసి బావురుమంది. కూతురు తల నిమిరి కళ్ళతోనే ధైర్యం చెప్పాడు సోమసుందరం. జయతి అన్న విక్రమ్, వదిన నాగమణి ముందుకొచ్చి ఆమెను ఓదార్చారు. ఇప్పటికిప్పుడేం ప్రమాదం లేదులే జయతి, నాగమణి చెప్పింది. కిడ్నీ మార్పిడులు ఎక్కువగానే చేస్తున్నారుగా, మనం ప్రయత్నిద్దాం అన్నయ్య. ఇబ్బందిగా కదిలాడు అతను. డాక్టర్ని అడిగాం. ఇదివరకిట్లా ఇప్పుడు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కిడ్నీలు కొనకూడదు. జీవన్దాన్లో రిజిస్టర్ చేయించుకుంటే బ్రెయిన్ డెడ్ కేసు వాళ్ళు, యాక్సిడెంట్లోనో తీవ్రంగా గాయపడిన వారు కిడ్నీ దానానికి ముందుకొస్తే అవి సూటైన వారికి వరుస నెంబర్ ప్రకారం ఇస్తారట. చాలా టైం పడుతుందిలే, చప్పరించేశాడు.
చూస్తూ చూస్తూ నాన్న చెయ్యి ఎలా వదిలేయగలం? ఇంకేదైనా దారుందేమో కనుక్కుందాం పద అన్నయ్య, కళ్ళు తుడుచుకుంటూ లేచింది జయతి. రక్త సంబి సంబంధికులు ఒక కిడ్నీ డొనేట్ చేయొచ్చు, కానీ మనకెలా కుదురుతుంది చెప్పు? సోమసుందరం కల్పించుకున్నాడు. ఇప్పుడు అలాంటివేం పెట్టుకోకుండా రా, మీరు హ్యాపీగా నిండు నూరేళ్లు బ్రతకాలి అన్నాడాయన. నా గురించి ఆలోచించొద్దు, నా బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఆ తృప్తి చాలు ఇంకా. అయినా మీ అన్నయ్య కుదరదులేమ్మా, ఆయన సంపాదనే నాకు పిల్లలకి ఆధారం. మా భవిష్యత్తు బాగుండాలంటే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అన్నది వదిన నాగమణి. అంతటితో ఆగకుండా మరో మాట కూడా అంది. నీకెలాగో ఉద్యోగం లేదు కనుక, నీ పిల్లలు హై స్కూల్ చదువుకొచ్చారు కనుక నువ్వేమైనా దానం చేయగలవేమో ఆలోచించుకో. నాది సూట్ అవుతుందంటే తప్పకుండా ఇస్తాను వదినా. నాకు బ్రతుకునిచ్చింది, ఆ బ్రతుకు బాగుండాలని అహరహము తప్పించింది నాన్నే. అమ్మ పోయాక తనే అమ్మ కూడా అయి పెంచి పెద్ద చేశారు. చక్కని సంబంధం చూసి పెళ్లి చేశారు. దేవుడి దయ వల్ల నాకే లోటు లేదు కయ్యమన్నాడమ్మ తండ్రి. ఇంకా ఆపు, అలాంటి పిచ్చి పనేం చేయకు. ఈవేళ రేపు గాలి, నీరు, వాతావరణము అన్నీ కలుషితమైపోయాయి. కల్తీలు ఎక్కువయ్యాయి. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. ముందు ముందు కాలం ఇంకా గడ్డుగా తయారవుతుంది. ఒక కిడ్నీ కనుక నాకు ఇచ్చేస్తే రేపు నీకు అవసరమైతే ఏం చేస్తావు? అలాంటి వెధవ ఆలోచనలు కట్టిపెట్టు. నువ్వెప్పుడూ నవ్వుతూ నిండు ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉండాలి తల్లి. కూతురు చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమిరాడా తండ్రి. నాకేం కాదు నాన్న, దుక్కలా ఉన్నాను నవ్వింది జయతి. మరైతే డాక్టర్ని కన్సల్ట్ చేద్దామా? విక్రమ్ అడిగాడు. నువ్వాగరా, పెళ్ళైన పిల్ల జయతి. అల్లుడి గారి అభిప్రాయం తెలుసుకోకుండా తను ఎలా నిర్ణయించుకోగలదు? అయినా మీరంతా ఇవాళ నా గురించే ఆలోచిస్తున్నారు కానీ రేపటి మీ గురించి ఆలోచించటం లేదు. కిడ్నీ మార్పిడి వలన ఓ మూడు నాలుగేళ్ల నా ఆయుష్ పెంచగలరేమో కానీ దానివలన ముందు ముందు నీకేమైనా కాంప్లికేషన్లు వస్తే జీవితాంతం బాధపడాలి. చేజేతులా సంసారంలో నిప్పులు పోసుకున్నట్టే అవుతుంది. ఇక ఆ ఆలోచన మనసులోనికి రానివ్వనని మాట ఈ తల్లి, చేయి చాసాడు సోమసుందరం. మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు, మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేశారు. అలాంటి మీకోసం ఈ చిన్న సాయం చేయలేమా నాన్న? బేలగా అడిగిందామె. కొడుకు కోడలు లేకుండా చూసి కూతురికి ఏదో హితబోధ చేశాడు ఆయన.
అంతా మౌనంగా విని, నాకు చిన్న అవకాశం ఇవ్వు నాన్న అని ప్రాధేయపడింది జయతి. ముందుగా అల్లుడు గారితో మాట్లాడు. అతడి మాట తీసుకోకుండా వీళ్ళెవ్వరితోనూ ఎలాంటి డిస్కషను పెట్టుకోకు. సరే, మీరింతగా చెప్తున్నారు కనుక ఆయన్ని ఒప్పించి వెంట తీసుకొస్తాను చూడు. ఇంటికి తిరిగొచ్చిన జయతి పరిస్థితి అంతా భర్తకు వివరించింది. మామగారి పరిస్థితికి విచారం వ్యక్తపరిచాడు రాజారావు. నాన్నకు కావాల్సింది సానుభూతి కాదు, కార్యాచరణ. నేను నా కిడ్నీని నాన్నకి ఇస్తాను. కస్సుమని లేచాడు. ఇదేం చిన్నపిల్లల ఆట కాదు, బ్రతుకుతో పందెం. బుడబుడలాడుతూ దానం చేసేస్తే జీవితం అయిపోదు. జీవితాంతం ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ఆ పై మాటలు మింగేశాడు. ఆమె బెదరలేదు. నా ఆయుష్ గట్టిదేలేండి, మీరంతా అండగా ఉండగా యమభటులు నా దరిదాపుల్లోకి రారు. కానీ మీరు ఒప్పుకోండి అంతే చాలు అందామె. చస్తే ఒప్పుకోను. ఆ తరువాత నువ్వు రోగిష్టిగా మారితే నేను లైఫ్ లాంగ్ సేవలు చేస్తూ కూర్చోలేను. నిర్ఘాంతపోయిందామె. దెబ్బతిన్నట్టు చూసింది. కొండంత నమ్మకం పేకమేడలా కూలిపోతూ ఉంటే కళ్ళు గోదావరిలో అయ్యాయి. సేద తీరటానికి చాలా సమయమే పట్టింది ఆమెకు. పిల్లలకి అన్నం వడ్డించి పక్కనే విషాదమూర్తిలా కూర్చుండిపోయింది. కిడ్నీ దానం అంటే ఏంటి మమ్మీ? అడిగాడు కొడుకు. మనిషికి ఒకటి పోయినా ఇంకోటి ఉంటుందని దేవుడు గుండె తప్ప ప్రతి ముఖ్య అవయవాలు రెండేసి చొప్పున ఇచ్చాడు. కళ్ళు, కాళ్ళు, చేతులు, అలాగే కిడ్నీలు కూడా. దురదృష్టవశాత్తు తాతకు రెండు కిడ్నీలు పాడైపోయాయి. వారం వారం ఆసుపత్రికి వెళ్ళి అందుకని శాశ్వత పరిష్కారంగా నా కిడ్నీ ఒకటి ఇస్తానన్నాను. నాకేదో అయిపోతుందని మీ డాడీ భయపడుతున్నారు. ఒకటి ఇచ్చేస్తే ఒకటే మిగులుతుంది కదా, దాంతో బ్రతకగలమా? నిక్షేపంలా బ్రతకొచ్చు. రెండోది స్పేర్ పార్ట్ అన్నమాట. రేపు నాకు అలాంటి అవసరం వస్తే మీరు నాకు ఇస్తారా ఇవ్వరా? తప్పకుండా ఇస్తాం అన్నారు కోరస్గా. ఆ పసివాళ్ల పాల బుగ్గరు నిమిరి మురిసిపోయిందామె. మీరే మా భాగ్యము భవిష్యత్తు, అలాగే నేను మా నాన్నకి కదా. బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. మీ వాక్కును నేను పాటిస్తాను ఒక నిశ్చయానికి వస్తూ అందామె. నేను కిడ్నీ ఇవ్వటానికే నిశ్చయించుకున్నాను మంచం ఎక్కుతూ అందామె. భార్య మాటలకు అదిరిపడ్డాడు రాజారావు. నెత్తి మీద బాంబు పడ్డా అంతలా ప్రతిస్పందించేవాడు కాదు. ఎన్నడూ ఎదురు చెప్పని, కనీసం గట్టిగా మాట్లాడెరుగని జయతి గొంతు అమాంతం ధిక్కార స్వరంగా మారింది. ఇదెలా సాధ్యమైంది? ఆ తర్వాత రాగల పరిణామాలు నీకు తెలిసినట్లు లేదు, డాక్టర్ వివరించారు. అయినా తెగిస్తున్నావంటే నువ్వు నువ్వేనా అనిపిస్తోంది. ఇప్పుడు నేను ఇంటి ఇల్లాలని కాదు, ఆ ఇంటి కూతుర్ని.
వెధవాగుడు కట్టిపెట్టి నోరు మూసుకుని ఓ పక్కన పడుండు హెచ్చరించాడు ఆ భర్త. ఆమె మరి రెట్టించలేదు. మౌనంగా అటు తిరిగి పడుకుంది. అతడి ఈగో సంతృప్తి పడింది. మర్నాడు పిల్లల్ని స్కూలుకు పంపిస్తూ ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. రాజారావు భ్రుకుటి ముడిపడింది. కళ్ళు చిట్లించి చూశాడు. ఆ వెంటనే సూట్ కేసుతో వచ్చింది. తన కళ్ళను విశ్వసించలేకపోయాడు. వెళ్తున్నాను గడప దాటబోతూ చెప్పింది. నన్ను నా మాటను ధిక్కరించి వెళ్తున్నావు. మళ్ళీ హెచ్చరిస్తున్నాను. నువ్వు కిడ్నీ దానం చేయటం నాకు ఇష్టం లేదు. నన్ను కాదని వెళ్తే మళ్ళీ ఈ గుమ్మంలో అడుగు పెట్టక్కర్లేదు నిష్కర్షగా చెప్పేశాడు. అతడి వంక తిరస్కారంగా చూసి విసవిస బయటికి నడిచింది జయతి. భర్త ఒప్పుకున్నాడని అబద్ధం చెప్పింది. అల్లుణ్ణి దేవుడని పొగిడేశాడు సోమసుందరం. మామయ్య గారికి మీ అన్నయ్య కంటే నువ్వే ఎక్కువ ఇష్టం, ఎక్కువ నమ్మకమును. వాటిని బాగానే నిలబెట్టుకున్నావు మనస్ఫూర్తిగా ప్రశంసించింది నాగమణి. డాక్టర్ని కలిశారు. అన్ని రకాల పరీక్షలు చేసి సంతృప్తి వ్యక్తపరిచారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు డేట్ ఫిక్స్ చేశారు. ఆమె వివాహిత కనుక ఒక ఫారం ఇచ్చి భర్త సంతకం తెమ్మన్నారు. విస్తుపోయింది జయతి. మళ్ళీ అదెందుకు? దాతను నేను మీ ఎదురుగా ఉన్నాను. మీ రూల్స్ అన్నిటికీ ఒప్పుకుంటూ సంతకం పెట్టాను. మధ్యలో మా వారి అంగీకారం ఎందుకు? గట్టిగానే అడిగింది ఆమె. అది రూలు. ఆ ఫార్మాలిటీ పూర్తయితే తప్ప ముందుకెళ్ళలేం. లేనిపోని లీగల్ కాంప్లికేషన్స్ మాకు అనవసరం డీలా పడింది ఆమె. ఇదెక్కడి విడ్డూరం? నా శరీరంలో ఓ చిన్ని అవయవాన్ని నేను దానం ఇవ్వటానికి మా ఆయన నుంచి అనుమతి పత్రం తెమ్మనటం అన్యాయం కాదు? వాదనకు దిగింది కానీ వాళ్ళు సారీ అనేశారు. ఉక్రోషంతో ఊగిపోయింది. పెళ్ళి ఆడవారి స్వతంత్రాన్ని ఇంత దారుణంగా హరిస్తుందా? ఆడదాని మీద సర్వాధికారాల్ని కట్టుకున్నవాడికి ఇంతగా దఖలుపరుస్తుందా? ఉడికిపోయిందామె. అన్నగారిని తీసుకెళ్ళి అతడికి తెలిసిన ప్లీడర్ని కలిసింది. చూడమ్మా, నీ భర్త నిన్ను పెళ్లి చేసుకోగానే నీ మీద సర్వాధికారాలు అతడికి సంక్రమిస్తాయి. అవి చట్టపరిధిలో ఉన్నంత వరకు ఎవ్వరూ ప్రశ్నించలేరు. నీ చర్య వల్ల నీ భర్త సుఖ సౌఖ్యాలకు, నీ పిల్లల క్షేమాభివృద్ధులకు ఎటువంటి భంగం కలగకూడదు. అలా జరగాలంటే నీ ప్రతి అడుగుకి నీ భర్త అనుమతి కావాలి. అవయవదానం చట్టంలోని రూల్ నెంబర్ ట్వంటీ టూ ఏం చెప్తోందంటే, దాత వివాహిత అయినట్లయితే ఎన్నో రకాల ప్రికాషన్స్ తీసుకోవాలి. అందుకనే ఆసుపత్రి వారు అలాంటి నియమాలు ఏర్పరుస్తారు. అనుసరించటం తప్ప మనమేం చేయలేము.
ఈ శరీరం నాది, ఇందులోని భాగాలన్నీ నావే. నాకు ఈ శరీరాన్ని ఇచ్చిన అమ్మా నాన్నల కోసం నా శరీరంలోని ఓ స్పేర్ పార్టును నా ఇష్టానుసారం దానం చేయగల హక్కు నాకు లేకుండా ఎలా పోతుంది? నా మెడలో పసుపు తాడు కట్టిన భాగ్యానికి నా బ్రతుకు మీద, నా శరీరం మీద, ఆ శరీరంలోని సమస్త అవయవాల మీద నా భర్తకు గుత్తాధిపత్యం ఇచ్చేయటం అన్యాయం, అక్రమం అందామె. నువ్వలా ఆవేశపడటం సబబే, కానీ చట్టాన్ని అనుసరించడం తప్ప మనమేం చేయలేం. దెబ్బతిన్నట్టు చూసిందామె. ఒకవేళ నేను కాక మా అన్నయ్య కిడ్నీ దానానికి ముందుకొస్తే అప్పుడు మా వదిన నుంచి ఇలాంటి అనుమతి పత్రం తెమ్మంటారా? అవసరం లేదు. మగవారికో రూలు, ఆడవారికో రూలు. ఎందుకు ఈ వివక్ష? చట్టం దృష్టిలోనూ ఆడవారి కంటే మగవారే ఎక్కువ సమానులా? వారి శరీర అవయవాల మీద మగవారికి ఉన్న హక్కు మా అవయవాల మీద మాకెందుకు లేదు? సారీ అమ్మా, ఇది కోర్టు తేల్చాల్సిన సమస్య. అయితే కోర్టుకే వెళ్తాను. కేసు ఎవరి మీద వేస్తావు? అనుమతినివ్వని నీ భర్త మీద, నిబంధనని అమలు చేసిన ఆసుపత్రి మీద, చట్టం చేసిన ప్రభుత్వం మీద? అర్థం లేని ఆవేశంతో అసలు సంగతి మర్చిపోతున్నావు. తండ్రి గతం, భర్త భవిష్యత్తు. నువ్వు తండ్రి కన్నా భర్త పట్లే ఎక్కువ విశ్వాసంగా ఉండాలి. ఇది విశ్వాసాల విషయం కాదు, బాధ్యతల సంగతి, హక్కుల సమస్య. అదేదో కోర్టులోనే తేల్చుకుంటాను. నా తరపున కేసు వేయండి. ఆవేశంతో ఊగిపోయింది జయతి. శుష్కహాసం చేశాడు ఆయన. ముఖం మీదే ఓటమి రాసి ఉన్న ఈ కేసుని సారీ, నేను టేకప్ చేయను. ఇంకెవరైనా దొరుకుతారేమో చూసుకో. ఇలాంటి కేసులో ఏ ప్లేడరైనా వకాల్తా తీసుకుంటాడని అనుకోను. హతాశురాలైంది ఆమె. నిస్సహాయంగా వెనుతిరిగారు. ఈ తండ్రి మీద ప్రేమతో నువ్వు సాయపడాలనుకుంటున్నావు, కానీ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నువ్వైనా నేనైనా సర్దుకుపోక తప్పదు. తల వంచుకుని నలిగిన దారి వెంట సాగిపోవటమే అందరికీ శ్రేయస్కరం అన్నాడు సోమసుందరం. ఎవరో ఒకరు ముందుగా నడవనిదే కొత్త దారులు ఏర్పడవని మీరే చెప్పారుగా నాన్న. దెబ్బతిన్నట్లు చూశారాయన. ఆ చూపుల్లో చిరు అభినందన లేకపోలేదు. అన్నిటికీ అది వర్తించదు. ఇల్లాలికి అసలే కాదు. ఎందుకు కాదు? ఎందుకు ఆ వివక్ష? ఆమె బరువు బాధ్యతలు ప్రత్యేకమైనవి. ఎప్పుడూ తలదించుకోవద్దు, అన్యాయాలకి తల ఊపొద్దు, తల వంచుకోవాల్సిన పనులు చేయొద్దు, నిటారుగా నిలబడు, తలెత్తుకుని నిలబడు అని నీరు పోసిన మీరు ఇప్పుడు పిరికిపాలు పోస్తున్నారేంటి నాన్నా? వేదన, గర్వం మిళితమైన చూపులతో చూశాడు ఆయన. ఆ చూపుల మాట నుంచి తొంగి చూస్తున్న ప్రశంస ఆమె గుండెలను తడిమింది.
నాకిప్పుడు పుత్రికా ఉత్సాహం కలుగుతోందమ్మా. ఈ జన్మకి ఈ ఆనందం చాలు. ఇంటికెళ్ళి ఎలాగైనా మీ అల్లుడు గారి సంతకం పెట్టించుకొస్తాను నాన్న, మొండి ధైర్యంతో అంది జయతి. నీ చేతుల్లో ఉన్నదంతా చేశావు, సంతోషం. నీ తాపత్రయం కానీ నేను ఎన్నాళ్ళో బ్రతకనమ్మా. ఈ ముసలాడి గురించి మీ భార్యాభర్తల మధ్యన విభేదాలు రాకూడదు. అల్లుడు గారు కోపం తెచ్చుకునే పని ఏది చేయనని నాకు మాట ఇవ్వు. నేను బాధతో సుళ్ళు తిరిగినా లెక్కలేదు, కానీ ఆయనకు మాత్రం కోపం రాకూడదు. చాలా బాగుంది నాన్న, మదన పడుతూ మౌనంగా ఉండిపోయింది జయతి. అలాగని కనుచూపు మేరలో మరో దారి కనిపించలేదు ఆమెకు. తిరిగి వచ్చిన జయతిని చూసి నవ్వాడు రాజారావు. ఇలా గోడ కొట్టిన బంతిలా తిరిగి వస్తావని నాకు ముందే తెలుసు. ఇప్పుడైనా ఈ సమాజంలోని చట్టం దృష్టిలోనూ ఆడదాని స్థానం ఏంటో తెలుసుకో. ఊరికే ఎగిరితే ఆకాశం అందదు. నిరుత్తరురాలైంది ఆమె. బేలగా కన్నీటితో చూసింది. అనుమతి పత్రాన్ని బ్యాగులో నుంచి తీయలేకపోయింది. కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న తల్లి వంక పిల్లలు బాధగా ఆర్తిగా చూశారు. చూపులతోనే ప్రశ్నించారు. కూతురు భుజం మీద చెయ్యేసి వేదనగా అంది, మనకు మన శరీరం మీదే కాదు, లోపలి అంగాల మీద కూడా హక్కు అధికారము లేవు. మనం ఈ స్వతంత్ర దేశంలో సెకండ్ సిటిజన్స్మే, అన్ని విధాల వీకర్ సెక్షన్స్మే, అక్షరాల బానిసలం. ఆ మర్నాడు అవే మాటల్ని మిత్రురాలికి చెప్పి వాపోయింది జయతి. ఆమె సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటుంది. నిజంగా ఇది దారుణమే, దీన్ని ఎదిరించాల్సిందే. నువ్వెళ్ళి శారదమ్మ గారిని కలువు. ఆవిడ స్త్రీల హక్కుల పోరాటంలో ముందుంటుంది. తీర్పు ఎలా వస్తుందన్నది తర్వాత సంగతి. యుద్ధానికి వెళ్లకుండానే ఓటమి అంగీకరించను. ఈవేళ వెళ్ళి కలుస్తానంది. జయతి చెప్పిందంతా శారదాంబ శ్రద్ధగా విన్నది. నీ వాదనలో పసుంది, పాయింట్ ఉంది, పిడికిలు బిగిద్దాం. కేసు గెలిచినంత సంబరపడిపోయింది జయతి. విషయం తెలిసి భర్త అధికారాన్ని కోర్టులో సవాల్ చేస్తున్నావన్నమాట. సరే, కానీ కోర్టు శంఖంలో పోసాకే తెలివి తెచ్చుకుందుగాని కసిగా అన్నాడు రాజారావు. చాలా తొందరపడ్డావమ్మా. ఇంకోటి ఇంకోటి అయితే నీ సాహసాన్ని నేను అభినందించేవాణ్ణి. కానీ నా కారణంగా నా బిడ్డ భర్త మీద కోర్టుకెక్కటం సమర్థించలేను. అల్లుడు గారు కారాలు మిరియాలు నూరుతున్నారేమో. నీ తరపున నేను క్షమాపణ కోరతాను. ఫోన్ అతడికి ఇవ్వమ్మా.
విషాదభరితుడై అన్నాడు సోమ సుందరం. అవసరం లేదు నాన్న, ఈయన ప్రతివాదిగా చేర్చలేదు, కోర్టుకి ఏడవటమూ లేదు. భయపడకండి, ఆసుపత్రి వర్గాలను ప్రతివాదులుగా చేర్చాం. వారే కదా అలాంటి దారుణ నియమాన్ని పెట్టింది. కోర్టు ఏం చెప్తుందో వేచి చూద్దాం. నాకు మాత్రం తీర్పు అనుకూలంగా వస్తుందని, ఆ తీర్పు ఒక అన్యాయాన్ని సరిదిద్దుతుందని చాలా నమ్మకంగా ఉంది. అదే జరిగితే మనకే కాదు, మున్ముందు ఎందరో మహిళలకు వెలుగుబాట వేసినట్టు అవుతుంది. నా చిన్నారి జయతి ఎంత ఎదిగిపోయింది! పరమానంద భరితురాలైంది జయతి. కానీ ఆ మర్నాటి నుంచే రాజారావు కక్ష కట్టినట్టుగా వ్యవహరించసాగాడు. ఆమె తన ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నట్లు భావిస్తుగా ముభావంగా ఉంటున్నాడు. బంధుమిత్రుల్లో పరువు తీసేశావని వ్యంగ్య బాణాలు విసురుతున్నాడు. తన పోరాటం ఆసుపత్రి వారి మీదేనని, తను ప్రశ్నిస్తున్నది కేవలం ఒక దారుణ నిబంధనని ఆమె గట్టిగా చెప్పినా అతడు తన అభిప్రాయం మార్చుకోలేదు. అది నిరుత్సాహపరుస్తున్న వివక్ష గురించి కడదాకా పోట్లాడాలనుకుంది. వాయిదా ఉన్నప్పుడల్లా ఒంటరిగా కోర్టుకు వెళ్తోంది, వస్తోంది జయతి. ఏడాదికి పైగా కేసు నడిచింది. వాదోపవాదాలు ముగిశాక ఒక రోజున కోర్టు తీర్పు ఇచ్చింది. ఒక వివాహిత అవయవదానం చేయటానికి ఆమె భర్త అంగీకారం ఉండాలనటం అర్ధరహితం. ఆమె వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయాన్ని కంట్రోల్ చేయగల సుపీరియర్ లేక సూపర్వైజింగ్ అధికారమే అతడికి ఉందనేది చట్టం గుర్తించదు. అలాంటి నియమాన్ని నిర్దేశించటం అంటే ఆసుపత్రి వారు తమ అధికార పరిధిని అతిక్రమించి వ్యవహరించటమే. అలా చేయటం వలన ఆ మహిళ తన సొంత శరీరంపై హక్కు కోల్పోయినట్లే. Transplantation of human organs and tissues spouse అనుమతి తీసుకుని తీరాలని నిర్దేశించలేదు. దాత పెళ్ళైన మహిళ అయినట్లయితే అధిక జాగ్రత్త తీసుకోవాలని మాత్రమే ఈ రూల్ నెంబర్ టూ థౌజండ్ ఫోర్టీన్లోని ఎయిటీన్ చెప్పింది. అంచేత వాది జయతి తన కిడ్నీల్లో ఒకదాన్ని అనారోగ్యంతో బాధపడుతున్న తన తండ్రికి ఆమె ఇష్టానుసారం దానమిచ్చేందుకు బేషరతుగా అనుమతినిస్తున్నాం. ఇందుకు ఆమె భర్త నుండి ఎలాంటి ధృవీకరణ పత్రం అవసరం లేదని స్పష్టం చేస్తున్నాం. తీర్పు విని జయతి కన్నీటి ధారలు కడుతూ ఉంటే బిగ్గరగా నవ్వుతూ ఏడ్చింది. అంతే బిగ్గరగా ఏడుస్తూ నవ్వింది. అభినందించబోయిన శారదాంబ, ఇతర మహిళా అడ్వకేట్లు విస్తుపోయి చూశారు. మొత్తానికి నా శరీరం అచ్చంగా నాదేనని, ఈ శరీరం మీద, ఈ శరీరం లోపలి అవయవాల మీద హక్కు ముమ్మాటికి నాదేనని నిరూపించుకోవటానికి నేను చెల్లించిన మూల్యం ఎంతో తెలుసా మేడం?
మా నాన్న అమూల్య ప్రాణాలు. నాన్న నాన్న నిన్ననే చనిపోయారు. బరస్ట్ అయింది జయతి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.